సామాజిక అనిశ్చితుల కారణంగా అలాగే రూపాయి విలువ క్షీణించడంతో రోజు రోజుకి బంగారం, వెండి ధరలు ఆకాశమే హద్దుగా పెరిగిపోతూ ఉన్నాయి. నిజంగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పసిడి ప్రియులు ఎవరైతే ఉన్నారో, వివాహాది శుభకార్యాలకి బంగారం కొనుగోలు చేయాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఏడాది తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మార్కెట్లో నిజంగా సామాజిక అనిశ్చితి కారణంగా, అలాగే అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి విలువ క్షీణిస్తూ ఉండడంతో బంగారం ధరలు అయితే రోజు రోజుకి పై పైకి ఎగబాగుతూ ఉన్నాయి. ఇప్పుడు బంగారం కొనుగోలు చేసేందుకు కూడా చాలామంది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే బంగారం కొనుగోలు చేయలేక చాలామంది ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఆర్థిక సమస్యలున్నా, ఆర్థిక అవసరాలు ఏదైనా ఉన్నా, ఏదైనా లోన్లు అవసరమైన వారు ఇప్పుడు బంగారాన్ని తాకట్టు పెట్టే క్రమంగా ఆలోచిస్తూ ఉన్నారు. నిజంగా ఈ ఏడాది చూసుకున్నట్లయితే బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారి సంఖ్య విపరీతంగా పెరిగింది. దానికి కారణం ఏంటంటే మార్కెట్లో బంగారం ధరలు పెరుగుతుండడంతో తాకట్టు పెట్టుకునేటువంటి సంస్థలు, బ్యాంకులు ఏ అయితే ఉన్నాయో ఆ బ్యాంకుల్లో కూడా తాకట్టు పెట్టినటువంటి బంగారం మీద కూడా గ్రాముకి గతంతో పోలిస్తే ఇప్పుడు అధిక మొత్తంలో ఈ డబ్బులు చెల్లిస్తున్నటువంటి నేపథ్యంలోనే బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ వచ్చినటువంటి డబ్బులకి మరికొంత ధనాన్ని జత చేసి సరికొత్త డిజైన్లతో కొంతమంది ఆభరణాలు చేయించుకుంటూ ఉంటే, మరికొంతమంది మాత్రం వారి ఆర్థిక అవసరాలను అయితే తీర్చుకునేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. అసలు ప్రస్తుతం బంగారం ధరలు ఎలా ఉన్నాయి, అలాగే తాకట్టు పెట్టే వారికి ఇప్పుడు గ్రాముకి బ్యాంకులు వారు ఎంత రుణాలు ఇస్తున్నారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొనలేకపోతున్నాం, తాకట్టైనా పెడదాం. బంగారం అధిక ధరల నేపథ్యంలో సులువుగా లభిస్తున్నటువంటి అప్పులు, భారీగా విస్తరిస్తున్న రుణ విపణి. బంగారం ధర ఆకాశమే హద్దుగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఆభరణాల కొనుగోళ్లు తగ్గుతున్నాయంటూ కూడా కొంతమంది జ్యువెలరీ వ్యాపారులు అయితే చెబుతూ ఉన్నారు. పాత ఆభరణాలను మార్చుకొని మరికొంత నగదును జత చేసి కొత్త మోడల్ ఆభరణాలను తీసుకునే వారి సంఖ్య నానాటికి పెరుగుతూ ఉంది. పుత్తడి ధర బాగా పెరిగినందున బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు పెద్ద ఎత్తున బంగారం తనఖా పెట్టుకొని రుణాలను అయితే జారీ చేస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో ఆర్థిక అవసరాలు ఉన్నవారే కాదు, ఏదైనా లోన్ అవసరం ఉన్నవారు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున బంగారాన్ని, అంటే ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణాలు తీసుకునేటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఫలితమే బంగారం తనఖా రుణాల మీద మొత్తంలో భారీగా వృద్ధి రేటు అయితే నమోదవుతూ ఉంది. కొంతకాలం పాటు హామీ లేనటువంటి వ్యక్తిగత రుణాలతో పాటుగా క్రెడిట్ కార్డులను బ్యాంకులు విరివిగా జారీ చేశాయి. ఈ నేపథ్యంలోనే ప్రపంచ ఆర్థిక అనిశ్చితుల నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ హెచ్చరికలు చేయడంతో తనఖా లేని వ్యక్తిగత రుణాలను బ్యాంకులు అలాగే ఆర్థిక సంస్థలు అయితే తగ్గించడం జరిగింది. ఆభరణాల పసిడి 10 గ్రాముల ధర లక్షకు పైగా చేరడంతో తనఖా పెట్టుకొని గ్రాముకు జారీ చేసేటువంటి రుసుము అంటే ఏదైతే ఉందో అది 7,000కు పైగా రుణం అయితే ఇస్తూ ఉన్నారు. ఇతర రుణాలతో పోలిస్తే బంగారం తనఖా పెట్టి తీసుకునేటువంటి రుణాలు కూడా చాలా సులభంగా మనం తీసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ పరిస్థితులు బంగారం రుణాల మార్కెట్ను శరవేగంగా విస్తరించడానికి వీలు కల్పిస్తూ ఉన్నాయి. పండుగల సీజన్లో తమ వ్యాపార పెట్టుబడుల కోసం వర్తకులు అప్పులు చేయడం సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అయితే వీరు కూడా ఈసారి బంగారం తనఖా రుణాలను అధికంగా తీసుకుంటున్నట్లుగా ఒక నివేదికలో అయితే తెలుస్తుంది. చిన్న వర్తకులు, రైతులు, గృహస్థులు, వ్యాపారులు బంగారం తనఖా పెట్టి రుణాలు తీసుకునే వారిలో ఎక్కువగా ఉన్నట్లుగా ఆ నివేదిక అయితే తెలియజేసింది. అయితే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బంగారం తనఖా పెట్టి తీసుకునేటువంటి రుణాల విషయంలో తగిన జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే మనం రాబోయేటువంటి రోజుల్లో తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కోక తప్పదు. కాబట్టి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటనేది ఒకసారి కనుక చూస్తే ఈ రుణాల్లో రిస్క్ సైతం ఉన్నట్లుగా బ్యాంకింగ్ నిపుణులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఒక్కసారిగా బంగారం ధర తగ్గితే అదనపు మార్జిన్ కోసం మరికొంత బంగారాన్ని తనఖా పెట్టాలని లేదా కొంతైనా అప్పు తీర్చాలని ఆర్థిక సంస్థలు రుణగ్రహీతల్ని కోరుతూ ఉంటాయి. మరీ ఎక్కువగా అప్పు తీసుకున్న వారికి అప్పటికప్పుడు కొంత మొత్తంలో తీర్చాలన్నా కానీ వారికి కష్టంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. తీర్చకపోతే బంగారాన్ని వేలం వేసి సొమ్ము వసూలు చేసుకునేటువంటి అవకాశం ఆర్థిక సంస్థలకైతే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే, అంటే రైతులైనా సరే, వ్యాపారస్తులైనా సరే, చిరు వ్యాపారులైనా సరే, ఉద్యోగులైనా సరే, ఎవరైనా సరే మీ అవసరాల నిమిత్తం మీరు గనక బంగారం తనఖా పెట్టి మీరు రుణాలను పొందాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మీరు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదంటూ కూడా కొంతమంది బ్యాంకింగ్ నిపుణులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. ఇందుకు నిర్దేశిత కాలపరిమితి అయితే ఉంటుంది. నిబంధనలు కూడా పాటించాలి. వీటిని తెలుసుకున్న వారికే పసిడిని తనఖా పెట్టాలని కూడా కొంతమంది అయితే సూచిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం మార్కెట్లో, అంతర్జాతీయ మార్కెట్లో కానీ లేకపోతే మన దేశ మార్కెట్లో కానీ బంగారం అలాగే వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది కనుక చూసుకున్నట్లయితే నిజంగా గత ఏడాదితో పోలిస్తే బంగారం వెండి ధరలు ఆకాశమే హద్దుగా పెరిగిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే నిజంగా అంతర్జాతీయ మార్కెట్లో అంటే సామాజిక అనిశ్చితల కారణంగా అలాగే రూపాయి విలువ పతనం అవుతున్నటువంటి నేపథ్యంలోనే బంగారం విలువ పెరుగుతూ ఉంది. దానికి తోడు అక్కడ డాలర్ కూడా మునుపటి కంటే కూడా క్షీణిస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది బంగారం మీద పెట్టుబడులు పెట్టేవారు అధికమయ్యారు. ఈ నేపథ్యంలోనే బంగారం మీద అంటే బంగారం కూడా విపరీతంగా ధర అయితే పెరుగుతూ ఉంది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో అలాగే దేశీయ మార్కెట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయనేది ఒకసారి మనం చూసుకుందాం. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గించడం, ఇతర కరెన్సీలతో పోలిస్తే డాలర్ బలహీనపడినటువంటి నేపథ్యంలోనే పసిడి పైకి పెట్టుబడులు అయితే పెరుగుతూ ఉన్నాయి. వివిధ దేశాల కేంద్రీయ బ్యాంకులు పసిడి కొనుగోళ్లను కొనసాగిస్తూ ఉన్నాయి. వెండికి పారిశ్రామిక గిరాకీ అధికమైంది. ఫలితంగా అంతర్జాతీయ విపణిలో ఈ లోహాల ధరలైతే దూసుకు వెళ్తూ ఉన్నాయి. విదేశీయంగా డాలర్ విలువ 88 రూపాయల 75 పైసల వద్దకు చేరడం, అలాగే దిగుమతుల సుంకాలు ప్లస్ GST కలిపి 9% వరకు పడుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ లోహాల ధరలు అంతర్జాతీయ విపణితో పోలిస్తే ఇక్కడ మరింత అధికంగా ఉన్నట్లుగా అంచనా అయితే వేస్తూ ఉన్నారు. స్థానిక సరఫరా ఛార్జీల వంటివి జత చేరుతూ ఉంటాయి. అంతర్జాతీయ విపణిలో ఔన్సు అంటే 31.10 గ్రాముల బంగారం ధర సోమవారం రోజు కనుక చూసుకున్నట్లయితే 3,828 డాలర్లకైతే అది పెరిగింది. హైదరాబాద్ బులియన్ విపణిలో కనుక చూసుకున్నట్లయితే 10 గ్రాముల మేలిమి 24 క్యారెట్ల బంగారం ధర 1,19,200కైతే చేరింది. శనివారం ఈ ధర మనం చూసుకున్నట్లయితే 1,17,700 రూపాయలు ఉంది. అంటే శనివారం నుంచి సోమవారానికి చూసుకున్నట్లయితే ఎంత భారీగా పెరిగిందనేది మనం క్లుప్తంగా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ అంతర్జాతీయ విపణిలో ఔన్సు వెండి ధర 46.86 డాలర్లకైతే చేరింది. విదేశీయంగా కిలో వెండి ధర చూసుకున్నట్లయితే 1,48,300 వద్దకైతే చేరింది. శనివారం దాని ధర చూసుకున్నట్లయితే 1,46,390 రూపాయలకి ఉంది. అంటే ఈ రెండు రోజుల్లో కిలో వెండి ధర 2,000కు పైగా పెరిగింది మనం చూస్తూ ఉన్నాం. నిజంగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది బంగారం వెండి ధరలు విపరీతంగా పెరిగాయి. ఎంతలా అంటే బంగారం మీద అంటే గ్రాముకి అధికంగా పెరిగితే వెండి కిలో వెండి మీద గత ఏడాదితో ఈ ఏడాదికి చూసుకున్నట్లయితే 46,000 పైగా పెరిగినట్లుగా కొంతమంది అయితే అంచనా వేస్తూ ఉన్నారు. దేశ రాజధానిలో కిలో వెండి ధర ప్రస్తుతం వచ్చేసి 7,000కు పెరిగి 50,000కు చేరింది. ఇక 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 1,19,500 దాకా ఇప్పుడు ఉంది. జనవరి నుంచి చూస్తే బంగారం ధర 51.36%, అలాగే వెండి ధర 67% పెరిగాయి. అంటే బంగారం కంటే కూడా వెండి ధరలు అయితే విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. నిజంగా నానాటికి వెండి ధరల్లో అయితే విపరీతమైనటువంటి ధరల పెరుగుదల అయితే మనం చూస్తూ ఉన్నాం. బంగారం తనఖా రుణాల మార్కెట్ గురించి ఒకసారి కనుక మనం విశ్లేషణ చేసుకుంటే 2024 జూలై నాటికి 1,32,00,000 కోట్ల తనఖా రుణాల మార్కెట్ అయితే ఉంది. అలాగే 2025 జూలై నాటికి చూసుకున్నట్లయితే 2.94 లక్షల కోట్లు. అంటే ఈ గణాంకాలను కనుక పరిశీలిస్తే పసిడి తనఖా రుణ వ్యాపారం ఎంత జోరుగా సాగుతోందో తెలుస్తుంది. ఏడాది వ్యవధిలో 122% రాణించినట్లుగా ఈ నివేదికలు అయితే తెలియజేస్తున్నాయి. సో నిజంగా మీ ఆర్థిక అవసరాల నేపథ్యంలో కానీ, లోన్లు అవసరమైన సందర్భంలో కానీ మీరు బంగారాన్ని తనఖా పెట్టాలనుకుంటే మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించండి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే లోన్ తనఖా పెట్టి మీరు అంటే ఈ బంగారం తనఖా పెట్టి మీరు పొందేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ప్రశాంతంగా తీసుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. Thank you so much.